విహారి నక్షత్రాల పెళ్ళికి ప్రతిసారి ఏదో ఒక ఆటంకం జరుగుతుందని చెప్పేసి ఇంటి సభ్యులు ఈసారి పంతులు గారు చెప్పినట్టు విహారితోటి హోమం చేయించాలి అనుకుంటారు. హోమం చేయించి తులాభారం వేయిస్తే విహారీకున్న దోషాలన్నీ పోయి వాళ్ళ పెళ్ళి సంతోషంగా ఏ ఆటంకాలు లేకుండా జరుగుతాయి అనుకుంటారు. కానీ విహారి వాళ్ళ మేనత్త మాత్రము విహారితోటి హోమం జరిపించేటప్పుడు తన తల్లి అక్కడికి రావద్దు అని చెప్పేసి విహారి వాళ్ళ తల్లితోటి తాను మాట్లాడుతుంది. నువ్వు ఎలాగైనా సరే నువ్వు ఎక్కడున్నా అది అశుభం జరుగుతుంది కాబట్టి నువ్వు నువ్వు హోమం జరిగే గుడి దగ్గరికి రావద్దు అని చెప్పేసి తనతో చాలా గట్టిగా చెప్తుంది. ఇక కొడుకు పెళ్ళి తన సంతోషంగా కుటుంబ సంతోషం తన వల్ల నాశనం కాకూడదు అనుకున్న విహారి తల్లి సరే అని చెప్పేసి తెల్లవారుజామునే ఏదో గుడిలో పూజ ఉంది అని చెప్పేసి తను ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇక తను వెళ్తూ లక్ష్మిని కూడా తీసుకొని వెళ్తుంది. ఇక లక్ష్మికి విహారి వాళ్ళ మేనత్త తాను వార్నింగ్ ఇస్తుంది. నువ్వు తెల్లవారేసరికి ఇంట్లో ఉండొద్దు అని చెప్పేసి, ఉంటే తన చేతుల్లో సావే అని చెప్పేసి తనని బెదిరిస్తుంది. ఇంకా లక్ష్మి కూడా విహారి వాళ్ళ అమ్మతోటి కలిసి గుడి దగ్గరికి వెళ్తుంది. వాళ్ళకు వేరే గుడిలో హోమం జరుగుతుంది అని చెప్పేసి అని అంటారు. వాళ్ళు ఆ గుడికి వెళ్ళకుండా వేరే గుడికి వెళ్తారు. కానీ విహారి వాళ్ళ మేనత్త చేసిన తప్పు ఏంటి అని అంటే విహారి వాళ్ళమ్మ ఎక్కడ హోమం జరిగే గుడికి వస్తుందో అని చెప్పేసి హోమం జరిగే గుడి గుడి పేరు చెప్పకుండా వేరే గుడి పేరు చెప్తుంది. విహారి వాళ్ళ అమ్మేమో ఈ గుడిలో హోమం జరుగుతుంది కాబట్టి వేరే గుడికి పోదామని చెప్పేసి అక్కడికి ఇద్దరు వెళ్ళిపోతారు తెల్లవారుజామునే. ఇక తన తల్లి రావట్లేదు హోమానికని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు విహారి. అంతేకాదు హోమంలో కూడా మంటలు ఒక్కసారిగా వేగంగా పైకి లేస్తాయి. అది చూసిన కుటుంబ సభ్యులందరూ అవాక్కైపోతారు. అందరూ ఏంటి ఇలా జరుగుతుంది, ప్రతిసారి హోమంలో మంటలు అలా ఎగిసిపడ్డాయి ఏంటి అని చెప్పేసి ఇది అశుభం అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇంతలోనే పూజారి అంటాడు, లేదమ్మా హోమం చేసేటప్పుడు కానీ చేసే వాళ్ళ మనసులో కానీ ఏమైనా తప్పు చేసినా తప్పుడు ఆలోచనలు ఉన్నా తప్పు చేయబోతున్నా ఇలాగే జరుగుతుంది కాబట్టి మీరు నిశ్చింతగా కూర్చొని హోమం చేయండి, ఏం కాదు అని చెప్పేసి అని అంటాడు. ఇక ఇంతలోనే విహారికి కనకం గుర్తొస్తుంది. తనను కనకాన్ని పెళ్లి చేసుకొని తాను బస్టాండ్లోనే వదిలివేసటం వదిలివేసి రావటం అనేది చాలా తప్పు అని చెప్పేసి విహారికి అర్థమవుతుంది. ఇక కనకం కోసం ఎంత వెతికినా సరే తను ఎక్కడ దొరకట్లేదు అని చెప్పేసి తన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర విహారి హోమం చేయడానికి కూర్చుంటాడు. ఇక విహారి కళ్ళల్లో ఏదో మినుగుడు పడగా పడుతుంది. అది తుడుచుకుంటూ ఎదురుగా చూడగానే వాళ్ళ అమ్మ కనిపిస్తుంది. ఇక వాళ్ళ అమ్మని చూడగానే ఆనందంతో విహారి వెళ్ళి వాళ్ళ అమ్మను తీసుకొని రావాలి అనుకుంటాడు. కానీ పూజారి ఉండి లేదు బాబు, ఒక్కసారి హోమంలో కూర్చున్నాక మళ్ళీ లేచి నువ్వు వెళ్ళకూడదు అని చెప్పేసి అని అంటాడు. ఇక అక్కడే ఉన్న వాళ్ళ ఇంటి పనివాడితో పని మనిషి పండుతోటి వెళ్ళి నువ్వు అమ్మని తీసుకొని రాపో అని చెప్పేసి పంపిస్తాడు. ఇక అదే గుడిలో హోమం జరుగుతుందన్న విషయం తనకి తెలియదు. అయ్యో పొరపాటున ఇక్కడికి వచ్చేసానే, వీళ్ళు ఇక్కడే హోమం చేస్తున్నారా అని చెప్పేసి తను బాధపడుతూ ఉంటుంది. ఇంకా తన పైన కోపం వస్తుందేమో తన ఆడపడుచుకి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక తనని హోమం దగ్గరికి తీసుకొని వస్తారు. ఇక తను హోమం దగ్గరికి వచ్చినాక విహారి ఎంతో సంతోషిస్తూ ఉంటాడు. ఇక హోమం పూర్తవుతూ ఉండగానే అక్కడ నుంచి లక్ష్మి వచ్చి వాళ్ళని చూస్తుంది. తను కూడా చూసి అవాక్కైపోతుంది. ఏంటి విహారి గారి విహారి గారి హోమం ఇక్కడ జరుగుతుంది, అది వేరే గుళ్ళో అని చెప్పారు కదా, మేము పొరపాటున ఇక్కడికి వచ్చామే అని చెప్పేసి తను వాళ్ళ కంట పడకుండా ఉండాలి అనుకుంటుంది. ఇక హోమం కంప్లీట్ అయిపోతుంది. ఇక అందులో వేసే ముడుపును తీసుకొని అందరూ నమస్కరించుకుంటూ ఉంటారు. విహారి వాళ్ళ అమ్మను తీసుకుపోయి ఆశీర్వదించమని వాళ్ళ అమ్మకి ఇస్తాడు. కానీ వాళ్ళ తాతమ్మ మేనత్త మాత్రం తనను ముట్టుకోవద్దు అని చెప్పేసి సైగలు చేసి తనపై కోపడతారు. కానీ విహారి మాత్రము లేదమ్మా నువ్వు దండం పెట్టుకో అని చెప్పేసి అని అంటాడు. తను చేసేదేమి లేక దండం పెట్టుకుంటుంది. ఇక ముడుపును తీసుకొచ్చి హోమంలో వేస్తారు. హోమం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి తులాభారం. ఈ తులాభారం కోసం బెల్లం తీసుకురావడానికి వెళ్తాడు పండు. అక్కడ లక్ష్మిని చూస్తాడు, అంటే కనకం. కనకాన్ని చూసి అయ్యో లక్ష్మమ్మ మీరు ఇక్కడ ఉన్నారా, ఏం చేస్తున్నారు, పదండి అక్కడికి పదండి, మీరు ఎలాగో బెల్లం తీసుకురాలేదు కదా, ఈ తులసిమాల తీసుకొని వెళ్ళండి ఎక్కడికి పదండి అని చెప్పేసి అని అంటాడు. ఇక నక్షత్ర తులాభారాన్ని వేస్తూ ఉంటుంది. తాతయ్యతో గొడవపడి మరి నేను వేస్తాను తాతయ్య భావని తులాభారం అని చెప్పేసి అని అంటాడు. కానీ అప్పుడు వాళ్ళ తాతయ్య చెప్తాడు, తులాభారం అంటే బెల్లం పెట్టడం కాదమ్మా, అది ప్రేమ భక్తికి సంబంధించింది, ప్రేమ భక్తి ఉంటేనే అది కదులుతుంది అని చెప్పేసి అని అంటు అంటాడు. కానీ నక్షత్ర అక్కడ ఉన్న బెల్లం ఉండలన్నీ తీసుకొని తులాభారంలో పెడుతుంది. అయినా సరే విహారి కొంచెం కూడా కదలడు. ఇంటి సభ్యులకి ఆశ్చర్యంగా భయం వేస్తూ ఉంటుంది. ఏంటి ఈసారి తులాభారం కూడా ఫెయిల్ అవుతుందా, తను కొంచెం కూడా కదల కదలట్లేదు అని చెప్పేసి వాళ్ళమ్మ భయంతో ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. ఇక నక్షత్రం మాత్రం అదేమీ లేదు, నేను లేపుతాను కదా బావని పైకి తులాభారంలో అని చెప్పేసి ఉన్న బెల్లం కూడా తీసుకొచ్చి అక్కడ పెడుతుంది. కానీ తను లేవడు. ఇక ఇంతలోనే కృష్ణుడికి తులసిమాల వేసి దండం మొక్కుతున్నప్పుడు లక్ష్మికి ఒక తులసి ఆకు రాలి తన చేతిలో పడుతుంది. దేవుడి పూజతో తను చేసిన భక్తిని దేవుడు ఆశీర్వదించి ఆ తులసి తులసి ఆకును తన చేతిలో పడవేస్తాడు. ఇక అందరూ ఆశ్చర్యంగా ఎదురు చూస్తూ ఉంటారు. నక్షత్ర కూడా ఎంతో బాధపడిపోతూ ఉంటుంది. నా ప్రేమతో నేను బావను తీర్చలేకపోయాను, ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఇంతలోనే లక్ష్మి ఎవరికి తెలియకుండా వచ్చి తనలో ఉన్న ఆ తులసి ఆకును తీసి ఆ బెల్లం పైన పడేటట్టు చేస్తుంది. అప్పుడు విహారి తులాభారము సమానంగా అవుతుంది. ఈ విధంగా లక్ష్మి తన ప్రేమను చాటుకుంటుంది. తన ప్రేమతోటి శివుణ్ణి, తన ప్రేమతోటి కృష్ణుణ్ణి పూజించి కృష్ణుడిచ్చిన ఆ తులసి ఆకును తీసుకెళ్లి విహారి పైన తనకెంత ప్రేమ ఉందో చాటుకుంటుంది. ఆ బెల్లం పైన ఆ తులసి ఆకు పడేటట్టు చేయగానే పెట్టగానే ఆ తులాభారము సరి సమానం అవుతుంది. ఇక ఇంటి సభ్యులు అందరూ ఆనందంతో ఉంటారు. కానీ విహారి వాళ్ళ మేనత్త మాత్రం బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ తను ఆ బెల్లంలో నుంచి కొంచెం తీసేస్తుంది, ఈ తులాభారం కూడా ఫెయిల్ అవ్వాలి అని చెప్పేసి. కానీ తను నేను బెల్లం తీశాను కదా, ఎలా తులాభారానికి సరిపోయింది అని చెప్పేసి తను ఏంటి ఎలా జరిగింది ఇదని ఆందోళనలో ఉంటుంది. చూడాలి మరి లక్ష్మి తన ప్రేమను ఈరోజు చాటుకున్నట్టే విహారి తన భర్త అని చెప్పేసి అందరికీ తెలిసే రోజు వచ్చి లక్ష్మిని తన భార్యగా అంగీకరించే రోజు వస్తుందా లేదా, లేదంటే విహారి తన మరదల మెడలోనే తాళి కడతాడనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి.